Ugadi దాని యొక్క విశిష్టతను తెలుసుకుందాం. ఉగాది అనే పదము యుగం మరియు ఆది అనే సంస్కృత పదము నుండి ఉద్భవించింది. దానినే యుగాది, అదియే ఉగాదిగా పిలువబడింది. మనకి వారాలు ఏడు ఉన్నాయి కదా, ఆదివారం, సోమవారం, అలాగే తెలుగు మాసాలు చైత్రం, వైశాఖం, ఇవి కూడా పన్నెండు ఉన్నాయి. అలాగే ఋతువులు వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, అవి కూడా ఆరు ఉన్నాయి. తిథులు పాడ్యమి, విధియ, ఇవి కూడా పదిహేను ఉన్నాయి. అలాగే తెలుగు సంవత్సరాలు అరవై ఉన్నాయి. ప్రభవ, విభవ. మనకు ఈ సంవత్సర నామం వచ్చేసి విశ్వావసునామము. ఈ విశ్వావసునామ సంవత్సరము అర్థము ఏమిటంటే, ఈ ప్రపంచమంతా, ఈ విశ్వమంతా ధనము కలవాడు ఆ పరమాత్మ. ఈ సమస్త విశ్వమంతా ఆ యొక్క శ్రీమన్నారాయణునికి వశమై ఆ యొక్క ఆయన యొక్క అధీనంలో ఉండి ఆయనకు ఆభరణాలంకారము అయి ఉంది ఆ విష్ణుమూర్తికి అని ఒక అర్థం. మరి ఒక అర్థము, వాసుదేవుడు అంటే శ్రీకృష్ణుడి యొక్క నామం కదా, కాబట్టి ఆ శ్రీకృష్ణుడు ఈ విశ్వంలో గోవులను పరిరక్షించే పరిపాలించేవాడు కాబట్టి గోపాలుడు కదా. అందుకని అష్టవసువులతో నేల మీదకి, ఈ భూమి మీదకి దిగివచ్చి చంద్రుడు నేలపైకి దిగివచ్చి చల్లని వెన్నెలలను కాస్తాడట. అష్టవసువులు నేల మీదకి వచ్చి వర్షాలు కురిపించి ఈ భూమినంతటినీ సారవంతమైనటువంటి నేల చేసి గోమయం చేత ఈ నేలను సస్యశ్యామలం చేసి సారవంతం చేసి పంటలు బాగా సమృద్ధిగా పండేటట్టు చేసి ఈ భూమికి కొత్తదనాన్ని సంతరించుకునేటట్టు చేసి సస్యశ్యామలమైన సారవంతమైన సరికొత్తగా సంతరించుకొని పుంజుకునేటట్టు ఈ భూమి అష్టవసువులు చేస్తారట. అష్టవసు వసువులు యొక్క సృష్టి అనుగ్రహం చేత వసుంధర అనే పేరు కూడా వచ్చిందని చెప్తారు. అష్టవసువులు అంటే ధాతువులు, ఆయుర్వేదము, పోషకాలు, స్థిరత్వము, కరువు కాటకాలు లేకుండా ఉండడము అన్నమాట.
జీవకోటి రాసులు ఆయుష్కు తొలి రోజు ఉగాది అని అంటారు. ఇంకో కథనం ప్రకారము యుగము అంటే ద్వయము లేదా జంట అని అర్థము. ఉత్తరాయణ దక్షిణాయనాలు మధ్య సంయుతము యుగం కాగా ఈ యుగానికి ఉగాది అవుతుందని అర్థము. అంతేకాకుండా ఉగాది నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. శాస్త్రాల ప్రకారంగా ఉగా అంటే నక్షత్ర గమనము లేదా జన్మ ఆయుష్యు అని అర్థము కూడా ఉన్నాయి. హిందూ పంచాంగాల క్యాలెండర్ల ప్రకారము ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కో పేరు ఉంటుంది కదా. అరవై సంవత్సరాల్లో పేర్లు ఉన్నాయి కదా. కాబట్టి ఈ సంవత్సరము నామము వచ్చేసి విశ్వావసు నామ సంవత్సరము. ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మార్చి ముప్పైవ తేదీన పాడ్యమి తిథి నందు ఆదివారం నుంచి మొదలు కానున్నది. కనుక మనిషి ప్రకృతికి కాలానికి అనుగుణంగా జీవిస్తున్నాడు కాబట్టి ప్రకృతి మాత తన స్వభావాన్ని నూతనంగా ఆవిష్కరించుకుంటుంది. నూతన ఉత్తేజాన్ని, శోభను, కాంతిని పుంజుకొని కలిగి ఉంటుంది. కాబట్టి మనిషి జీవన విధానం కూడా నూతనంగా మొదలవుతుంది. అసలు ఉగాది అంటే మనకి గుర్తుకు వచ్చేది స్వచ్ఛమైన తెలుగువారి పండుగ. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా తెలుగువారి జరుపుకునే పండుగ. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో విశిష్టత, ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో, కందాయ ఫలాలు ఇవన్నీ తెలుసుకొని వాటికి దోష పరిహారాలు, గ్రహశాంతులు లాంటివి జరిపించుకొని మనిషి సుఖంగా జీవించేందుకు పంచాంగ శ్రవణం చేస్తారు.
శుక్లపక్షము పాడ్యమి తిథి రోజున ఆ విధాత, ఆ బ్రహ్మ ఈ జగత్తును సృష్టించాడని విశ్వసిస్తారు. ఒక కథనం ప్రకారము సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వద్ద నుండి వేదాలను తస్కరించి, అనగా దొంగిలించి సముద్ర గర్భంలో దాక్కుంటాడట. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారం దాల్చి ఆ సోమకాసురుని వధించి ఆ యొక్క వేద గ్రంథాలను తిరిగి బ్రహ్మకు అప్పగిస్తాడట. అప్పటి నుంచి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఉగాది ఆచరణలోకి వచ్చింది అని కూడా పురాణ ప్రతీతి. చైత్రశుద్ధ పాడ్యమి తిథి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణనాన్ని, గ్రహ నక్షత్ర ఋతు మాస వర్ష వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపచేస్తాడని విశ్వాసం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. ఉగా అంటే నక్షత్ర గమనము, సృష్టి ఆరంభమైన రోజు. ఏది ఏమైనా ఈ జడప్రాయమైన జగత్తులో చైతన్యాన్ని నింపి కలుగజేసి మానవాళికి నూతన ఆశయాలను అంకురింపచేసేదే ఈ శుభదినమైనటువంటి ఉగాది పండగను జరుపుకుంటాం. శశిర ఋతువు ఆకులు రాల్చు కాలము. శశిర ఋతువులో ఆకులు రాలుతాయి. వసంత ఋతువు వస్తుంది, చెట్లు చిగురిస్తాయి, ప్రకృతి శోభాయమానంగా పుంజుకుంటుంది. ఈ ప్రకృతిలో కిలకిల రావాలు చేసే పక్షులు కూ కూ అని గానామృతాలు చేసే కోయిలలు, ఈ పశుపక్షాదులు సైతం పులకరించిపోతాయి. ప్రకృతి రమణీయతను శోభింపచేసి పచ్చ పచ్చని పంట పొలాలు, ధాన్యాలు ఇంటికి రావడము, అప్పుడే చిగురించిన లేలేత పూసినటువంటి వేపపూత, అలాగే నవనవలాడుతూ లేలేత మామిడి పిందెలు మామిడి చెట్టుకు కాసినటువంటివి ఒగరుగా ఉంటాయి. క్రొత్తగా తెచ్చుకున్నటువంటి సముద్రపు ఉప్పు, సైంధవ లవణం, అలాగే క్రొత్త చింతపండు, క్రొత్త బెల్లము, అప్పుడే కాసిన పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేసుకొని ఉగాది పచ్చడిని లేదా ఉగాది పులుసుని చేసుకుంటాం. దీనినే మనము షడ్రుచుల సమ్మేళనము అని అంటారు. ఈ ఆరు రుచుల కలయిక అన్నమాట. ఇవన్నీ కూడా మన యొక్క మా మానవ జీవన గమనానికి నిదర్శనము. మన జీవితంలో ఎదురయ్యే కష్టాలను, సుఖాలను మనకు తెలియచేసేందుకే ఈ షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడి మనకు ప్రతిబింబిస్తుంది. ఈ ఆరు రుచులు కూడా ఒక్కొక్క రుచిని ఒక్కొక్క అర్థాన్ని తెలియజేస్తాయి. బెల్లము తీపి, మధురం అంటే మనసుకి హాయిని, సుఖాన్ని, సంతోషాన్ని తెలియచేస్తుంది. వేపపూత చేదు, కష్టాన్ని, దుఃఖాన్ని, బాధని తెలియజేస్తుంది. సముద్రపు ఉప్పు, సైంధవ లవణం జీవితంలో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కలిగించి నో నోటికి రుచి సంకేతాన్ని తెలియచేస్తుంది. చింతపండు పులుపు అనేది నేర్పుగా, చాకచక్యంగా, యుక్తిగా, ఉపాయంగా ఉండేలా మనకు నేర్పుతుంది. పచ్చి మామిడి పిందెకాయలు వగరుగా ఉంటాయి. కొత్త కొత్త సవాళ్లను ఎదుర్కొనేలా చేసి మనోధైర్యాన్ని మనకు కలిగిస్తుంది. పచ్చిమిరపకాయలు కారం సహనం కోల్పోయేటట్లు చేసి మనిషిని కోపానికి గురిచేసి పౌరుషాన్ని రగిల్చి ఆలోచన విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయేటట్లు పరిస్థితుల్ని కల్పిస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆరు రుచులు కలయికైన షడ్రుచుల సమ్మేళనమైన ఈ ఉగాది పచ్చడి లేదా ఉగాది పులుసు మన జీవితంలో జరిగే వివిధ రకాలైనటువంటి అనుభవాల సారాన్ని మనకి సూచిస్తుంది. మన జీవితంలో వచ్చేటటువంటి ఈ భావనల యొక్క చెప్పే భావనే ఈ ఉగాది పచ్చడిలో దాగి ఉందని, పరమార్థం ఉందని చెప్తారు. ఉగాది పండుగ రోజున ప్రాతకాలముననే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని రంగవల్లులు వేసుకొని ఇంటి గుమ్మానికి మామిడి మామిడి తోరణాలు కట్టుకొని కాలకృత్యాలు తీర్చుకొని తలకి నువ్వుల నూనెతో తలంటుకు అభ్యంగన స్నానం చేసి క్రొత్త బట్టలు అనగా చెడ్డీలు మిడ్డీలు కాకుండా తెలుగుదనము సంస్కృతి సాంప్రదాయము ఉట్టిపడేలా ప్రతిబింబించేలా పురుషులు అయితే పట్టు పంచెలు, స్త్రీలు అయితే పట్టు చీరలు, పట్టు పరికిణీలు కట్టుకొని దేవాలయాలకు దర్శనానికి వెళ్ళెదరు. పంచాంగకర్తలు, ప్రవచనకారులు, వేద బ్రాహ్మణులు, ఘనాపాటులు, అర్చకులు, పూజారులు పంచాంగ శ్రవణం చేసి తిథి, వార, నక్షత్ర, యోగ కరణములు, రాశి ఫలాలు, కందాయ ఫలాలు ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాజు, మంత్రి, పరిపాలకులు ఈ సంవత్సర ఫలాలు, రాష్ట్ర, దేశ, కాల, మాన పరిస్థితుల గురించి చెప్పెదరు. కవులు, సాహిత్యవేత్తలు కవితా పాండిత్య గోష్ఠులు, చర్చలు చేయుదురు. మనకు సూర్యచంద్రులు తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు కాబట్టి వారికి నమస్కరించుకొనవలెను.
మన గృహంలో మొట్టమొదట ఈ షడ్రుచుల సమ్మేళనం అయినటువంటి ఉగాది పచ్చడిని తయారు చేసుకొని అది భగవంతునికి పూజాది కార్యక్రమాలు, ధూప దీప నైవేద్యాలు సమర్పించి భగవంతుని నివేదన చేసి ఆ ఉగాది పచ్చడిని ప్రసాదంగా స్వీకరించవలెను. అటు పిమ్మట పిండి వంటకాలు, పంచభక్ష పరమాన్నాలు అనగా పప్పు, పాయసము, తీపి పదార్థాలు, మినపగారెలు చేసుకొని వండుకొని అవి భగవంతుడికి నివేదన చేసి అటు పిమ్మట భుజించెదరు. సమయానుకూలము చూసుకొని వీలు చూసుకొని ఉదయము కానీ లేదా సాయంత్రం కానీ దేవాలయ దర్శనము చేయవలెను. మనము పంచభూతాలు అయినటువంటి అగ్ని, జల, వాయు, భూమి, ఆకాశము, పశుపక్షాదులు, వృక్షాలను, ఈ ప్రకృతిని మనము రక్షించుకోవాలి, పరిరక్షించుకోవాలి. ఈ ప్రకృతిని మనము రక్షిస్తే అది మనకు మనల్ని రక్షిస్తుంది. ఈ ప్రకృతి మనకు ఎంతో మేలుని, ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ప్రకృతి లేకపోతే మనం లేము. కాబట్టి మనమంతా కూడా ఈ ప్రకృతి సంపదను కాపాడుకుందాం. ప్రజలందరూ పాడి పంటలతో, సౌభాగ్యాలతో, ధన ధాన్య ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తొలతూగాలని, ప్ర ప్రజలందరూ సుభిక్షంగా వర్ధిల్లాలని ఆ యొక్క ప్రకృతి మాత, ఈ ప్రకృతికి అంతటికీ మాత అయినటువంటి ఆ పార్వతీదేవికి, ఈ జగత్తుకు అంతటికీ పిత అయినటువంటి పరమేశ్వరునికి నమస్కరిస్తూ ప్రార్థిస్తూ అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః. బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.